అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం బెజ్జమహాదేవి అనేటటువంటి పరమేశ్వరునికి అత్యంత ప్రియభక్తురాలు ఉండేది. ఆవిడ ప్రతిరోజు కూడా పరమేశ్వరుణ్ణే పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క ప్రతిమను చూస్తూ ఉన్న ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటి అంటే, లోకంలోని వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ పరమేశ్వరుడికి తల్లి లేదేమిటి? పరమేశ్వరుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. అదే తల్లి ఉంటే ఇవన్నీ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగుతుంటే తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేస్తూ ఉంటే చేయనిచ్చేదా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కన్నా మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గర ఉండి మరీ ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్లే ఒంటరిగా ఇలా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే ఆయనకు తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అని అనిపించుకుంటానని మనసులో అనుకుంటుంది వెజ్జమహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి ఒక శివుని ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే ఒక శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా రుద్దుతుంది. దోసిలితో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళలోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని చక్కగా శివుని చుట్టంతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తరువాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. అలా ఊపుతూ జోలపాట పాడుతూ ఉంటుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. తరువాత అలా రోజులు గడుస్తూ ఉండగా అనేకములైనటువంటి బాల్యోపచారములు ఆ యొక్క పరమేశ్వరుని ప్రతిమకు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఇక ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి ఆ హరుడు ఆమె కోరిన విధంగా 5 ఏళ్ల బాలుల్లా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఏదో ఒక రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించకపోతే తినేవాడు కాదు. ఇక పాలు పట్టకపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వెంత అమాయకుడివి కాబట్టే వారందరూ నిన్ను ఇలా చేస్తున్నారంటూ నిష్ఠూరాలు ఆడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అంటూ దిష్టి తీసివేస్తుంది. ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి మాత్రం తగ్గలేదు. అయ్యో, ఎందుకులా నీ శరీరం అయిపోయింది, చల్లగా మారిపోయింది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తరువాత ఇలా అంటుంది, మాట్లాడవేమిటయ్యా పరమేశ్వర, ఓ దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుల్లో మాత్రం మార్పు అనేది కొంచెం కూడా రాలేదు. ఇక జరగరానిది ఏదైనా కానీ జరిగితే నేను ఎలా అయ్యా బ్రతకాలి అనుకుంటూ ఆమె ఏడుస్తూ, ఒంటరిగా బ్రతికేటటువంటి ధైర్యం ఇక నాకు లేదు శివయ్య. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఇదిగో ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అని చెప్పి భావిస్తుంది. అలా అనుకోగానే వెంటనే తన తలను ఆ శివలింగానికేసి కొట్టుకోసాగుతుంది. ఆ విధంగా కొట్టుకోగానే ఆమె నుదురు మొత్తం చిట్లుతుంది. రక్తం దారగా కారుతూ ఉంటుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే, కళ్ళు మిరమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి. పెలపెలమంటూ పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. ఆ తరువాత శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇక బెజ్జమహాదేవి తల యొక్క శివుడి తొడను ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తమంతా కూడా అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. ఎదురుగా ప్రసన్నవదంతో చక్కగా పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రమదగణాలు అందరూ కూడా కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో తల్లి, నీ భక్తిని నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అని అంటాడు. ఇక ఆ మాట అనగానే వెంటనే బెజ్జమహాదేవి, ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు కదా నాయనా, నాకు ఈ వరాలెందుకు? ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడై ఉంటే నాకు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పు నాయనా అని అంటుంది అమాయకత్వంగా. ఆమెకు ఉన్నటువంటి ఆ యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందో చెప్పమ్మా, నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకానికి కూడా నీవు ముత్తలివి. ఇక నీవు ముత్తలివి అనేటటువంటి ముత్తవ్వ అనే పేరుతో చక్కగా ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతావు.
అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అంటూ ఆశీర్వదించి అందరితో పాటు పరమేశ్వరుడు అంతర్ధానమైపోయాడు. ఈ విధంగా పెచ్చమహాదేవి పరమేశ్వరుణ్ణే తన యొక్క శిశువుగా భావించి స్వామివారికి ఎన్నో లోకోపచారాలు చేసి చివరికి స్వామి సాయుధ్యాన్ని పొందింది. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, చక్కగా ఇంద్రనీలాలు, మాణిక్యాలు ఆ లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ఆ అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాలుగా భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతూ ఉండేది. అయితే ఒకనాడు అడవి మృగాలను వేటాడే కిరాతకుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడకు వస్తాడు. అతనికి ఆ శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి బాగా దాహం వేస్తుంది. అటూ ఇటూ చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఇంకా ఒడ్డున తన యొక్క సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకుని బయటకు వస్తాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపిస్తూ ఉంటుంది. కిరాతుడు సరాసరి ఆ శివలింగం దగ్గరకొచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో ఆ లింగానికి స్నానం చేయిస్తాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంటుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి బయటకు తీసి నైవేద్యంగా పెడతాడు. అలా తనకు తోచిన విధంగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తాను. నన్ను కరుణించు స్వామి అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. ఆ విషయాన్ని అక్కడకు వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసుకుంటాను, లేదంటే నా పూజలో ఏదైనా లోపం ఉండుంటుందేమో, ఇలా నేను చేసే పూజ స్వామికి నచ్చడం లేదా, ఇదంతా నా దురదృష్టం అంటూ చింతిస్తూ తిరిగి ఇంటికి వస్తాడు. అలా నంది దీనాతి దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరు ఎందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసిన పూజనంతా ఎవరో కానీ చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో కానీ అక్కడ నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో ఇలా అంటాడు, అయ్యా, తమరేమీ బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళదాం. రోజు వచ్చి ఆ యొక్క శివలింగానికి నువ్వు చేసేటటువంటి ఆ పూజను చెడగొట్టేవాడెవడో తెలుసుకుందామంటూ ధైర్యం చెబుతాడు. ఇక ఆ విధంగా మర్నాడిద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాడు. ఆ తరువాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. అలా 2 జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి ఒక కిరాతుడు చేతిలో ధనస్సు బాణం పట్టుకొని అక్కడికి వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటు పక్కన ఉన్నటువంటి పురోహితుడు కూడా అలాగే అతని బృందం కూడా వణికిపోతారు. రోజూ చేసిన విధంగా ఆ కిరాతుడు వారెవ్వరినీ కూడా పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకము, మాంస నైవేద్యము స్వామికి సమర్పిస్తాడు. బిల్వం ఆకులు తెంపి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్నంతా చూసిన నందికి, అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి తెలియజేస్తాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చెయ్యాలో ఏదైనా సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో ఇలా అంటారు, అయ్యా, మీరు ఎంతో పవిత్రంగా చేసేటటువంటి పూజ ప్రతిరోజు కూడా పాడు చేయబడుతుంది కదా. ఇక ఆ లింగం అక్కడే ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే వెళ్ళి ఆ లింగాన్ని తీసుకొని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిస్తాడు. ఇక నందివారి మాట ప్రకారంగా వనంలో ఉన్న శివలింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజిస్తాడు. ఇక అక్కడికి కిరాతకుడు వస్తాడు. వచ్చి అక్కడ చూసేసరికి అక్కడ లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభూ శివ, శంకర, పరంధామ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభూ, నాకు కనిపించు. నువ్వు రాకపోతే నా ప్రాణాలనైనా విడిచేస్తాను. ఓ పరమేశ్వర, నన్ను కరుణించు అంటూ తీవ్రంగా విలపిస్తాడు.
అయితే పరమేశ్వరుడు మాత్రం కనిపించలేదు. వెంటనే అన్నమాటను నిలబెట్టుకోవాలని భావించి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభు, ఇదిగో నా గుండె, ఇప్పుడే నా గుండెను చీలుస్తున్నాను, ఇప్పటికైనా రా అంటూ పిలుస్తాడు. ఆ వెంటే లోపల ప్రేగులను, మాంసాన్ని బయటికి తీసి లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్న నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాలను శక్తి లేకపోయినా ఎలాగోలా తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం దారులుగా కారిపోతూ ఉంటే అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖను ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుడి చెయ్యి పట్టుకొని పైకి లేపి అతనికి ఉన్నటువంటి గాయాలన్నీ పోగొడతాడు. ఎంతో ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నువ్వు నిజంగా ఎంతో గొప్ప భక్తుడివి నాయనా. నాకు సంతృప్తి కలిగేలా నీ పూజలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. నా కోసం నువ్వు ప్రాణాలు కూడా సమర్పించడానికి సిద్ధంగా ఉన్నావా? నీ భక్తి అనన్యమైనటువంటి సామాన్యం. అసలు నీకేం వరం కావాలన్నా నేను తప్పక ఇస్తాను. ఏదైనా వరం కోరుకో అని అంటాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, స్వామి ప్రభు, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లో నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించు. మీరే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే నాకింకా ఈ జీవితానికి అదే చాలంటూ వినయంగా పలుకుతాడు. ఆ విధంగా నిష్కల్మషమైనటువంటి కిరాతుడి భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుందుభులు మ్రోగుతాయి. ఆ ధ్వని అంతా కూడా వనం పక్కనే ఉన్నటువంటి నంది యొక్క ఇంటి వరకు వినిపిస్తాయి. వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినపడేసరికి నంది ఏదో ఆతురతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిలుచొని ఉన్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు నందికి. ఇక ఏదో అద్భుతం జరిగే ఉంటుందని నందికి అనిపిస్తుంది. వెంటనే కిరాతకుడి చేతులు పట్టుకొని, అయ్యా, నువ్వు కూడా నాలాగే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా పరమేశ్వరుడి దగ్గరకు తీసుకువెళ్ళండి, ఆ స్వామి దర్శనాన్ని కల్పించండి అంటూ ప్రార్థిస్తాడు. నంది ప్రార్థన వినగానే గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చెయ్యి పట్టుకొని పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి చూపించి, శివా, ఇతను నంది అనే వైశ్యుడు. ప్రతినిత్యము కూడా తమర్ని రత్నాలతో పూజించేవాడు. ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడి మాటలు విన్న పరమేశ్వరుడు, కిరాత, ఈ నంది ఎవరు? అసలు ఈ నందెవరో నాకు తెలియదే. కల్లా కపటం లేనటువంటి నువ్వే నాకు నిజమైనటువంటి భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నా నిజమైన భక్తుడు. అంతేకాని స్వార్థంతో కూడిన వారు అస్సలు ఎప్పటికీ కారు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభూ, నేను నీకు స్నేహితుణ్ణి అన్నావు కదా, ఇతను మరి నాకు మిత్రుడు. మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడేగా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ తన పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. వారిద్దరూ కూడా కైలాసం చేరగానే పరమేశ్వరుని సారూప్యం లభిస్తుంది. అలా ఇద్దరూ పరమేశ్వరుడిలాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, మీరిద్దరూ పరమభక్తితో నన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరము కూడా నీ ద్వారానికి కాపలాగా ఉంటాము. దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటారు. వారి భావాన్ని తెలుసుకున్న పరమేశ్వరుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా పరమేశ్వరుణ్ణి అలాగే పార్వతీదేవిని సేవిస్తూ ఉన్నారు. ఇది నంది చేసినటువంటి పూజ యొక్క ఫలితం. ఇక దధీచి క్షుపుల యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి క్షుపుడు, అతను చక్కగా తన రాజ్యాన్ని పరిపాలించుకునేటటువంటి గొప్ప రాజు. ఆయనకు మహాతపస్వి అయినటువంటి దధీచి మునితో స్నేహం ఏర్పడుతుంది. ఒకనాడు వారిద్దరికీ కూడా కులాల ఆధిపత్యంపై బ్రాహ్మణుడి కంటే రాజే గొప్పవాడని అభిప్రాయపడతారు. అతి త్వరలో అది బాగా వాగ్వాదంగా చోటు చేసుకుంటుంది. ఇక క్షుపుడు నీకన్నా నేనే గొప్ప అని అహంకారంతో వాదిస్తాడు. క్షుపుడి మాటలు విన్న దధీచి మహర్షికి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే తన పాదాలతో క్షుపుణ్ణి ఒక్క తన్ను తంతాడు. దాంతో క్షుపుడికి కూడా ఆవేశం వస్తుంది. పూర్వం తనకు దేవేంద్రుడు ప్రసాదించినటువంటి వజ్రాయుధాన్ని తీసుకొని దాంతో అతన్ను గట్టిగా కొడతాడు. దాని దెబ్బకు తాళలేక దధీచి కింద పడిపోయి తన గురువైనటువంటి శుక్రాచార్యుణ్ణి స్మరించి అతని సహాయం వేడుకుంటాడు. తన శిష్యుడు ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకుని శుక్రాచార్యుడు అక్కడకు చేరుకుంటాడు. కానీ దధీచి అక్కడికి రాకముందే చనిపోతాడు. అలా దధీచి రెండు భాగాలుగా ఖండింపబడి మరణించగా రెండుగా చీలినటువంటి ఆయన శరీర భాగాలను ఒకటిగా కలిపి తన యొక్క మృత సంజీవని విద్యతో పునర్జీవితుణ్ణి చేస్తాడు. ప్రాణాలు తిరిగి వచ్చి పైకి లేచిన దధీచితో, ఇక దేవదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుని ఆరాధించి ఎవరి చేత వధింపబడకుండా మృత్యువును జయించు. ఈశ్వరోపాసన వలన అది నీకు తప్పక సాధ్యమవుతుంది. పూర్వం మహేశ్వరుడు నాకీ అమృత సంజీవని విద్యను ఉపదేశించడం వల్లనే నేను నిన్ను బ్రతికించగలిగాను. నేను కూడా మృత్యువును జయించాను. శివభక్తులైన వారికి ఎవ్వరికీ కూడా మృత్యుభయం ఉండదు. నీకు మృత సంజీవని అయినటువంటి త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తున్నానంటూ ఆయనకు త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అలా తన గురువు ద్వారా మంత్రోపదేశం పొందిన దధీచి మహర్షి ఆయన చెప్పిన విధంగా మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందుతాడు. తరువాత ఆయన శరీరం అవధ్యత్వాన్ని, వజ్రం లాంటి ఎముకలను పొంది ఎంతో దృఢంగా తయారవుతుంది. అలా సంపూర్ణంగా బలం చేకూరాక దధీచి అప్పుడు క్షుపుడితో పోరాటానికి వెళతాడు. అతను క్షుపుణ్ణి ఛాతిపై తంతాడు. క్షుపుడు కూడా తన వజ్రాయుధంతో దధీచిపై దాడి చేయబోగా అది ఆయన శరీరానికి తగిలి వంకరపోతుంది. దాంతో దధీచి మహర్షికి శివానుగ్రహం లభించిందని తెలుసుకుని క్షుపుడు వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఇక క్షుపుడు శ్రీ మహావిష్ణువు సహాయం తీసుకోవాలని కఠినమైనటువంటి తపస్సులో నిమగ్నమవుతాడు. ఆ విధంగా అవమానింపబడినటువంటి క్షుపుడు విష్ణువు గురించి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఒకనాడు శ్రీహరి అతనికి దర్శనమిస్తాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి, నారాయణ, పరంధామ, పరాత్పర, నీవు ప్రకృతితో కలిసిన పురుషుడివి. మహతత్వం, అహంకారం, పంచతన్మాత్రలు, జ్ఞాన కర్మేంద్రియాలు అన్నీ నీవే. నన్ను రక్షించు స్వామి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి, క్షుప, నీకేం కావాలో కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అని అనగా దధీచిని ఓడించడం, అలాగే అతను ఓడించడంలో సహాయం కావాలి అని కోరాడు. అప్పుడు విష్ణువు, శివభక్తులైన వారు ఎవరికీ దేనికి భయపడరు నాయనా. ఎంతటి అధముడైనా శివభక్తి తత్పరుడైతే చాలు, అతనికి ఎలాంటి భయమూ ఉండదు. ఇక దధీచి లాంటి మహర్షుల గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది చెప్పు. కాబట్టి దధీచిని ఓడించడం మర్చిపో. దధీచి మహర్షి సామాన్యుడు కాదు. అయినప్పటికీ నీ భక్తి ప్రపత్తులు నన్ను ఆనందింపచేశాయి. అందుకే నీ విజయం కోసం తప్పకుండా దధీచి తన శక్తిని కోల్పోయే విధంగా చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తానని చెబుతాడు. అలా క్షుపుడికిచ్చిన మాట ప్రకారం శ్రీహరి బ్రాహ్మణుడిగా మారువేషం ధరించి దధీచి ఉండేటటువంటి ఆశ్రమానికి వెళతాడు. వచ్చిన అతిథికి దధీచి స్వాగత సత్కారాలు చేసి నమస్కరిస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శ్రీహరి, దధీచి, నాకొక వరాన్ని ప్రసాదించు అంటూ వేడుకుంటాడు. శివభక్తి ప్రభావంతో సర్వజ్ఞుడయ్యావు. నీకెవరన్నా భయం లేదని నాకు తెలుసు. అయితే నేను నా భక్తుడైనటువంటి క్షుపుడికి మాటిచ్చాను. ఒక్కసారి క్షుపుడి సభలోకి వచ్చి నీ వలన నేను భయపడతాను అని ఒక్క మాట అను చాలు అంటూ ప్రాధేయపడతాడు. అయితే శివానుగ్రహం పొందిన దధీచి అందుకు నిరాకరిస్తాడు. అలా దధీచి తిరస్కరించేసరికి శ్రీహరికి ఆగ్రహం కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అతని మీదకు ప్రయోగిస్తాడు. కానీ దధీచి వజ్ర శరీరుడు కావడంతో అతన్ని ఏ కొంచెం కూడా గాయపరచలేకపోతుంది.
అలా విష్ణువు తన ఇతర ఆయుధాలను ఉపయోగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ దధీచికి ఎలాంటి హాని కలగదు. విష్ణువు పిలుపు విని దేవతలందరూ కూడా ఆయనకు అండగా వస్తారు. అందరూ కలిసి మూకుమ్మడిగా దధీచిపై దాడి చేస్తారు. అప్పుడు దధీచి తన యొక్క దర్భముడిని తీసి దేవతల మీదకు విసురుతాడు. అది ప్రళయాగ్ని జ్వాలలు వెదజల్లుతూ త్రిశూలంలా మారి దేవతలందరినీ కాల్చడం మొదలు పెడుతుంది. అందరూ కూడా తలో దిక్కుకు పారిపోతారు. అది చూసినటువంటి శ్రీహరి ఆగ్రహంతో తన శరీరం నుండి లక్షలాది నారాయణ గణాలను సృష్టించి దధీచి మీదకు పంపిస్తాడు. ఇక దధీచి వారందరినీ కూడా దహింపచేస్తాడు. ఇక అప్పుడు శ్రీహరి తన విశ్వరూపాన్ని ధరించి కోట్ల కొద్ది బ్రహ్మాండాలను, కోట్ల కొద్ది దేవతాగణాలను దధీచికి చూపిస్తాడు. అంత చూసినా కూడా దధీచి కొంచెం కూడా భయపడకుండా, నారాయణ, నీ మాయలను చాలించి నిజరూపంతో వచ్చి నాతో పోరాడు అని వేడుకుంటాడు. ఇక నారాయణుడు తన యొక్క నిజరూపాన్ని ధరించి దధీచి ముందుకు రాగా దధీచి తన శరీరంలో ఉన్న అనంతకోటి బ్రహ్మాండాలను, కోట్లాది దేవతాగణాలను ప్రదర్శిస్తాడు. ఇక శ్రీహరి దధీచిలో ఉన్న విశ్వాన్ని దర్శించి ఆయన గొప్పతనాన్ని ప్రశంసించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ విషయమంతా క్షుపుడికి తెలుస్తుంది. తన కోరికను సఫలం చేయడం కోసం శ్రీహరి సైతం దధీచి ముందు అవమానం పాలయ్యాడని తెలుసుకుని దధీచిని క్షుపుడు ఓటమి గురించి అంగీకరించడం తప్ప వేరే మార్గం లేదని చెప్పి క్షమించమంటూ ఆయన పాదాల మీద పడతాడు. అప్పుడు దీనుడై నిలిచినటువంటి క్షుపుణ్ణి మాత్రం క్షమిస్తాడు దధీచి. దేవతలు అలాగే విష్ణువులతో సహా మీరందరూ కూడా రాబోయే కాలంలో దక్ష ప్రజాపతి చేసే యాగంలో రుద్రుడి కోపాగ్ని జ్వాలలో దగ్ధమైపోగాక అంటూ శమిస్తాడు. ఈ దధీచి క్షుపుల యొక్క సంవాదం, విష్ణుమూర్తికి పరాభవం జరిగిన ప్రదేశం, దేవతలకు దధీచి శాపమిచ్చిన ప్రాంతం స్థానేశ్వరం. అక్కడే పరమేశ్వరుడు స్థానేశ్వరలింగంగా వెలిశాడు. ఆ శివలింగాన్ని దర్శించి పూజించిన వారు శివలోకాన్ని చేరుకుంటారు. అదేవిధంగా క్షుప దధీచి సంవాదాన్ని ఎవరైతే చదువుతారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, వినిపిస్తారో, బోధిస్తారో వారందరూ కూడా అపమృత్యు బాధల నుండి విముక్తులై శరీరం పతనం చెందాక తప్పకుండా కైలాసాన్ని చేరుకుంటారు. ఈ యొక్క వృత్తాంతాన్ని పఠించి ఎవరైతే యుద్ధానికి వెళతారో వారందరికీ కూడా తప్పకుండా జయం వర్తిస్తుంది. ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మనందరిపై కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండాలని ఆ స్వామిని వేడుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.